మే ఐదు పద్దెనిమిది వందల ఇరవై ఏడున విలియం కార్టర్ తన లవర్ మరియాను ఇంగ్లాండ్లోని పోస్ట్లాండ్ దగ్గరలోని ఫేమస్ రెడ్ బార్న్ దగ్గరకు రమ్మన్నాడు. అది కూడా ఎవ్వరూ చూడకుండా రమ్మని చెప్పాడు. తన బాయ్ ఫ్రెండ్ పిలిచాడు అంటే ఆమె శృంగారం కోసమే అనుకుంది. ఎందుకంటే విలియం కార్టర్ రహస్యంగా మరియాను ప్రేమిస్తున్నాడు. పెళ్లి కాకుండానే ఆమెను గర్భవతిని చేశాడు. కాకపోతే దురదృష్టవశాత్తు పుట్టగానే బాబు చనిపోయాడు. మరోసారి అతనితో గడిపేందుకు వెళ్ళింది. కానీ ఆ తర్వాత విలియం కానీ మరియా కానీ ఆ ఊరి వారెవ్వరికీ కూడా కనిపించలేదు. కాకపోతే మరియా తండ్రి తన ప్రియుడు విలియం కార్టర్ ఊరి పెద్దలకు భయపడి దూరంగా తీసుకెళ్లి ఉంటాడులే అనుకున్నాడు. అతని ఊహ నిజమే అయ్యింది. ఎందుకంటే విలియం కార్టర్ మరియా తండ్రికి వరుసగా లేఖలు రాసేవాడు. నేను మరియా క్షేమంగా ఉన్నాం, ఇద్దరం పెళ్లి చేసుకుని గడుపుతున్నాం, మీరు మరియా గురించి కంగారు పడద్దని లెటర్లు రాసేవాడు. దీంతో మరియా గురించి ఆమె తండ్రి థామస్ భయాన్ని వదిలేశాడు. విలియం కార్టర్ మరియా ప్రేమ వెనుక మరో స్టోరీ ఉంది. ఈ మరియా మార్టెన్ చాలా అందమైన యువతి. పోస్ట్లాండ్లో ఆమెను మించిన అందగత్తె లేదు. ఆమెకు ఇరవై ఒక్కేళ్లు వచ్చినా సరే అమాయకంగా ఉండేది. కానీ అందంలో మాత్రం మహారాణిలా ఉంటుంది. మొత్తం ఇంగ్లాండ్ వెతికినా సరే మరియాకు తూగే అందగత్తెలు పదికి మించి ఉండరేమో. సున్నితమైన ఆమె గొంతు, అమాయకమైన ఆమె ప్రవర్తన మరింత అందాన్ని తెచ్చేది. ఆ ఊరిలో మరియాను ఇష్టపడని యువకుడే లేడు. అయితే ఈ మరియా విలియం కార్టర్ అన్న థామస్ను మొదట ప్రేమించింది. విలియం థామస్ ధనవంతుడు. అతను మరియాకు డబ్బులు బట్టలు ఎరగా వేసి వాడుకున్నాడు. అతని కారణంగా ఒక కూతురు పుట్టింది. అయినా అతను పెళ్లి చేసుకోలేదు. మరియా అతన్ని పెళ్లి చేసుకోమని అడిగిన కొన్నాళ్లకే టీబీ వ్యాధితో అతను చనిపోయాడు. ఆ తర్వాత మరో వ్యక్తి ప్రేమలో పడింది మరియా. ఆ టైంలో కూడా గర్భవతి అయ్యి పాపకు జన్మనిచ్చింది. కానీ ఆ పాప కూడా చనిపోవడంతో తండ్రి థామస్ మరియాను హెచ్చరించాడు. ఇంత అమాయకంగా పెళ్లి కాకుండానే శృంగారం మంచిది కాదని చెప్పాడు. తల్లి లేని బిడ్డ అని గారాబం చేసేవాడు. ఇక తన ఇద్దరు అన్నలతో పాటు తండ్రి కూడా చనిపోవడంతో ఇటు ఆస్తి మొత్తం విలియం కార్టర్కు దక్కింది. పందుల వ్యాపారం నుంచి వ్యవసాయం వరకు కార్టర్ మొత్తం పనులు చూసుకునేవాడు. అయితే ఇతను మోసగాడు. తండ్రి డబ్బులు ఇవ్వకపోతే చిన్నప్పటి నుంచే దొంగతనాలు చేసేవాడు. పలుమార్లు వేరే వ్యక్తుల ఇళ్లలో దొంగతనాలు చేసి జైలుకు వెళ్లి వచ్చాడు. స్థానికులు కార్టర్ను ఫ్యాక్సీ అంటారు. గుంటనక్కగా పేరున్న విలియం కార్టర్కు మరియా అందంపై కన్నుపడింది. ఆమె చాలా అమాయకురాలు. తన అన్నతో గడుపుతుండగా చాలాసార్లు మరియాను గమనించాడు. తాను ఆమెను అనుభవించాలి అనుకున్నాడు. తన కారణంగా ఆగిపోయాడు. ఇటు మరియాకు అందం ఉంది కానీ తెలివే లేదు. దీంతో ఎవరు కహానీలు చెప్పినా సరే నమ్మేస్తుంది. ఇక విలియం కార్టర్ మోసగాడు, మాటకారి. అతని దగ్గరున్న డబ్బు దర్పంతో గుర్రపు టాంగా మీద చుట్టూ పట్టణాల్లో తిప్పి కొత్త లోకం చూపించాడు. నగలు బట్టలు కొనిపెట్టడంతో మరియా గుడ్డిగా కార్టర్ను నమ్మింది.
ప్రతిరోజు తమ పొలం దగ్గర మరియాను అనుభవించేవాడు. ఇద్దరూ శృంగారంలో రోజంతా మునిగి తేలేవారు. అలా ఏడాది గడిచినా సరే మరియాను పెళ్లి చేసుకోలేదు. కానీ ఆమె గర్భం ధరించడంతో మరియా తండ్రి కార్టర్ చొక్కా పట్టుకుని బెదిరించాడు. నీ అన్న నా కూతుర్ని మోసం చేసి వచ్చాడు, ఈసారి నువ్వు కూడా మోసం చేస్తే నేనే చంపేస్తానని భయపెట్టాడు. ఇంతలో మరియాను దురదృష్టం మరోసారి వెంటాడింది. బిడ్డ పుట్టగానే చనిపోయాడు. అయినా మరియా తండ్రి భయానికి తాను పెళ్లి చేసుకుంటాను, మరియాను దూరంగా తీసుకెళ్లి హాయిగా దేవతలా చూసుకుంటాను, నా ఆస్తులు అమ్మేసి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉంటే మా బంధువులు తక్కువ జాతికి చెందిన మరియాను పెళ్లి చేసుకుంటే ఒప్పుకోరని చెప్పాడు కార్టర్. అన్నట్టుగానే ఆ మరుసటి రోజు మరియాను రహస్యంగా రెడ్ బాన్ దగ్గరకు రమ్మన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ మాయమైపోయారు. బయట ప్రపంచానికి వారిద్దరూ లేచిపోయారు. కార్టర్ వెళుతూ తన ఆస్తిని బంధువులకు అమ్మి మరీ భారీగా సొమ్ముతో వెళ్ళిపోయాడు. దీంతో మరియా ఎక్కడైనా జాగ్రత్తగానే ఉంటుంది అనుకున్నాడు తండ్రి థామస్. కానీ ఆరు నెలలు కావస్తున్నా సరే ప్రతిసారి లెటర్ విలియం మాత్రమే రాస్తున్నాడు. చదువు వచ్చిన మరియా ఎందుకు రాయడం లేదని మరియా మారు తల్లి ఎనాకు అనుమానం వచ్చింది. వెంటనే మరియా చేతిరాతతో ఒక లెటర్ రాయించాలని కోరింది. ఆమె చేతిరాతతో ఆమె లేఖ చదవాలని ఉందని తండ్రి కోరుకుంటున్నట్లు లండన్లో ఉంటున్న విలియం కార్టర్కు లెటర్ను పోస్ట్ చేసింది. వారం తరువాత కార్టర్ నుంచి ఎనాకు లేఖ అందింది. మీ కూతురు మరియా కుడి చేతికి గాయమయ్యింది, ఆమె ఉత్తరం రాయలేదు, అందుకే ఆమె కోసం నేనే రాస్తున్నానని రిప్లై ఇచ్చాడు. తన మారు కూతురు మరియా గురించి ఆమెకు పీడకలలు రోజు వస్తున్నాయి, అది కూడా ఆమె చనిపోయినట్లు. ఎందుకో మరియా అమాయకత్వం చూసి ఎనా ఎప్పుడూ భయపడేది. అందం ఉన్నా తెలివి లేదు, ఎలా బ్రతుకుతుందో ఏంటో అనుకునేది. వాస్తవానికి మరియా తల్లి చనిపోయిన తర్వాత ఆమె తండ్రి థామస్ను పెళ్లి చేసుకుంది ఎనా. ఈమెకు మరియా అంటే చాలా ఇష్టం. ఎందుకో మరియాను చంపి రెడ్బాన్లో పాతిపెట్టినట్లు తనకు కల వచ్చిందని తన భర్త థామస్కు ఒకరోజు చెప్పింది. కానీ తన కూతురు చనిపోయిందని మాత్రం మరోసారి నాకు చెప్పొద్దని వార్నింగ్ ఇచ్చాడు థామస్. తన కూతురు మరియా భర్త విలియం కార్టర్తో హాయిగా ఉందని చెప్పాడు. ఇక మరోసారి కూడా స్వయంగా మరియా ఆత్మ ఎనా కలలోకి వచ్చింది. అమ్మ, నన్ను దుర్మార్గుడు చంపాడు, నా మృతదేహాన్ని రెడ్బాన్లోని ఎర్ర గోడ పక్కన చెట్టు కింద పాతి పెట్టాడని స్వయంగా ఎనా కలలోకి వచ్చి మరియా చెప్పింది. దీంతో ఎనాకు చెమటలు పట్టాయి. అర్ధరాత్రి సడన్గా లేచింది. భయంతో నీళ్లు తాగుతూ కిటికీల నుంచి చూసింది. తన ఇంటి ముందు ఉన్న పచ్చగడ్డిపై తెల్లటి డ్రెస్లో దేవతలా మరియా నడుచుకుంటూ వెళ్తూ కనిపించింది. తాను కలకన్నానా లేదా నిజంగా మరియా వచ్చిందా అని తలుపు తీసి బయటకు అడుగులేసింది. తలుపు చప్పుడు వినగానే మరియా వెనక్కి చూసి నవ్వింది. ఎనా కూడా రామ్మ బయట ఉన్నావేమని గట్టిగా పిలిచింది. ఈలోపు నిద్రలో నుంచి హఠాత్తుగా లేచిన థామస్ బయటకు వెళుతున్న ఎనాను గట్టిగా పట్టుకుని వెనక్కి లాగాడు. సడన్ గా ఆమె ఒక్కసారిగా స్పృహలోకి వచ్చింది. నువ్వు నిద్రలో నడుచుకుంటూ వెళ్తున్నావని భార్యను గట్టిగా వీపు మీద కొట్టాడు. నీళ్లు తాగించాడు. మళ్లీ మరియా కలలోకి వచ్చిందా అన్నాడు. అవును, ఈసారి ఆమె ఆత్మ వచ్చింది. రెడ్ బాన్లో నా శవం ఉందమ్మా అని చెప్పిందని కన్నీళ్లు పెట్టుకుంది ఎనా.
అయినా సరే తండ్రి థామస్ నమ్మలేదు. నీకు వచ్చేవి పీడకలలే, అనవసరంగా మరియా గురించి ఆలోచించకని చెప్పి ఎనాను పడుకోమన్నాడు. కానీ ఎనాకు నిద్ర పట్టలేదు. ఇక నిద్ర పట్టక ఉదయం ఆరు గంటలకే పలుగు పారా తీసుకుని ఎనా బయలుదేరింది. ఎక్కడికి వెళుతున్నావని థామస్ గట్టిగా నిలదీశాడు. మరియా నాకు చెప్పిన మాట నిజమో కాదో చూసి వస్తాను, రెడ్వాన్లో గొయ్యి తీసి చూస్తాను, ఆమె చనిపోయిందని నాకు భయంగా ఉంది, తానే నాకు రోజు కలలోకి వచ్చి చెబుతుందని కన్నీళ్లు పెట్టుకుంది, నా కోసం ఒక్కసారి నువ్వు కూడా వచ్చి చూడమని కన్నీటి పర్యంతమైంది ఎనా. కూతురు గురించి బెంగ పెట్టుకున్న భార్యను చూసి థామస్ కరిగిపోయాడు. నాకంటే మరియా మీద ఎంత ప్రేమను పెంచుకుని బాధపడుతుందని సరే పద అన్నాడు. ఇద్దరు రెడ్ బాన్ లొకేషన్కి వెళ్లారు. అక్కడ తన కలలో మరియా ఆత్మ చెప్పిన ఎర్రగోడ దగ్గరన్న చెట్టు కింద తవ్వి చూశారు. నిజంగానే థామస్ తవ్వుతుండగా ఒక స్కెల్టన్ కనిపించింది. దాదాపుగా కుళ్ళిపోయిన మరియా బట్టలు స్కెల్టన్ చుట్టూ కనిపించాయి. అంతేకాదు, మరియా పుర్రె కింద విలియం కార్టర్ వాడే బ్లూ కర్చీఫ్ కూడా ఉంది. దానితోనే ఉరేసి చంపి ఉంటాడా అని థామస్ బోరుమన్నాడు. ఎనా కూడా కన్నీరి మున్నీరయ్యింది. వెంటనే స్థానికుల సాయంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు థామస్. అయితే కలలోకి మరియా ఆత్మ వచ్చి ఎనాకు చెప్పిందంటే పోలీసులు అస్సలు నమ్మలేదు. అక్కడున్న వారెవరూ కూడా నమ్మలేదు. అయితే ఎదురుగా మృతదేహం కనిపిస్తూ ఉండడంతో పోలీసులు మాత్రం షాక్ అయ్యారు. ఆ మృతదేహం మర్యాదే అని తేల్చడానికి ఆ రోజుల్లో సైన్స్ అంతగా అభివృద్ధి చెందలేదు. ఈ వార్త గురించి ఆ రోజుల్లో మీడియా సెన్సేషనల్ కథనాలు రాసింది. అంతేకాదు, అమాయకురాలైన మరియాను చంపి దుర్మార్గుడు వేరే చోటకు పారిపోయాడు, అతన్ని ఉరితీయాలని మీడియా ఏకంగా తీర్పులిచ్చింది. పోలీసులు విలియం కార్టర్ రాసిన లేఖల ఆధారంగా లండన్లో ఉన్నాడని గుర్తించారు. అక్కడ మరో మహిళను పెళ్లి చేసుకుని పెద్ద స్కూల్నే నడుపుతున్నాడు విలియం కార్టర్. ఇంగ్లాండ్లోని ప్రఖ్యాత నగల వ్యాపారి కూతురితో సెటిల్ అయ్యాడు. అతని లెవెల్ ధనవంతుడిగా మారిపోయింది. మరియా తండ్రి ఇచ్చిన అడ్రస్ ఆధారంగా పోలీసులు అతని దగ్గరకు వెళ్లారు. మీకు మరియా తెలుసా అంటే నాకు తెలియదన్నాడు. అసలు తాను ఏ గ్రామంలో కూడా లేనని, నాకు మరియా ఎవరో తెలియదని కబుర్లు చెప్పాడు. అయితే అతని భూమి కొన్న బంధువులు విలియం కార్టర్ను గుర్తుపట్టి అతనే అని చెప్పారు. తాను మరియాను చంపలేదు, ఆమె వ్యాధితో చనిపోయిందని బొకాయించాడు. తన దగ్గరకు వచ్చాక చనిపోతే అనుమానిస్తారనే భయంతో లండన్ పారిపోయానని మరో కథ వినిపించాడు. కానీ కోర్టు అతని మాటలు నమ్మలేదు. ఎందుకంటే అతనే చంపాడనడానికి కోర్టు దగ్గర ప్రూఫ్ కూడా లేదు. చాలా రోజులు ఈ కేసులో వాదోపవాదనలు జరిగాయి. అయితే ఫైనల్ జడ్జిమెంట్ రోజు కోర్టు హాలు కిక్కిరిసింది. తీర్పు చెప్పకముందే జనం రచ్చరచ్చ చేశారు. కోర్టులో జడ్జికి కూడా మాట్లాడే అనుమతి ఇవ్వలేదు. దీంతో సైంటిఫిక్ ప్రూఫ్తో పాటు సాక్ష్యం లేకున్నా సింపుల్గా అతనే నేరం చేశాడని నమ్ముతున్నాం, చివరిసారిగా అతనే మరియా నా దగ్గర ఉందని లేఖలు రాశాడు. ఒకవేళ తాను నార్మల్గా చనిపోయి ఉంటే ఆ విషయం తల్లిదండ్రులకు ఎందుకు చెప్పలేదు? కాబట్టి విలియం కార్టర్ హంతకుడని తీర్పునిస్తున్నాం. వచ్చే వారం ఇదే రోజు ఇదే సమయానికి ఉరితీయమని న్యాయమూర్తి అలెగ్జాండర్ తీర్పునిచ్చాడు. ఇంకేముంది, జనం కేరింతలు పెట్టారు. మరియా కేసు నేటికి ఇంగ్లాండ్ చరిత్రలోనే మోస్ట్ పాపులర్ కేసుగా నిలిచింది. ఆగస్టు పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిన జనం గొడవ చేయడంతో బహిరంగ ఉరికి ఏర్పాట్లు చేశారు.
విలియం కార్టర్ తలపై క్లాత్ ఉంచే ముందు తాను ఒక విషయం చెబుతానన్నాడు కార్టర్. నేనే మరియాను చంపాను. ఇప్పుడు కూడా ఒప్పుకోకపోతే దేవుడు క్షమించడు, నా ఆత్మకు శాంతి కలిగించడు, నన్ను క్షమించమని అన్నాడు. ఆ వెంటనే జనం కేరింతలు కొడుతుండగా కార్టర్ను ఉరితీశారు జైలు సిబ్బంది. యూరప్లో అరబ్ దేశాల మాదిరిగా బహిరంగ ఉరికి గురైన ఏకైక వ్యక్తిగా విలియం కార్టర్ చరిత్రకెక్కాడు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ సహా ఎంతో మంది రాసిన పుస్తకాలు, ఆర్టికల్స్ నేటికి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నాయి. మరియా కేసు అంత సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.